పిల్లలు మరీ స్మార్ట్ ఫోన్స్ కి అతుక్కుపోతున్నారు. ఏం చేస్తున్నారో ఏం చూస్తున్నారో తెలియడం లేదంటూ పేరెంట్స్ వాపోవడం గమనించి ఉంటారు కదా. ఇలా ఫోన్లతో పాటు సోషల్ మీడియాలో గంటలు గంటలు గడపడంపై చాలా రోజుల నుంచి ఆందోళన వ్యక్తమవుతూనే ఉంది. అయితే ఏపీ ప్రభుత్వం ఈ సమస్యకి ఓ పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది అంటున్నారు. పదహారేళ్లలోపు వారికి సోషల్ మీడియా బ్యాన్ చేసే దిశగా ప్రతిపాదనలు వచ్చాయంటున్నారు. అధికారికంగా ఎలాంటి ప్రకటన లేకపోయినా ప్రస్తుతం ఓ చర్చ అయితే జోరుగా సాగుతుంది.
మైనర్లకు సోషల్ మీడియా అకౌంట్ల వాడకంపై నిషేధం. ఆస్ట్రేలియా తరహాలో బ్యాన్ దిశగా ఆలోచన. దావోస్ వేదికపై అభిప్రాయం వ్యక్తం చేసిన మంత్రి లోకేష్. ఆంధ్రప్రదేశ్లో తొందరలోనే చిన్నారులు, పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా అకౌంట్లను వాడకాన్ని నిషేధించే దిశగా అడుగులు పడేలా ఉన్నాయి. విపరీతమైన అశ్లీలం, సైబర్ బుల్లీయింగ్ వంటి ఇతరత్రా సమస్యల బారిన చిన్నారులు పడకుండా ఉండేందుకే ఈ ముందు జాగ్రత్త చర్యని చేపట్టాలని ప్రతిపాదన వస్తోంది. ప్రపంచ దేశాల్లో ముందుగా ఆస్ట్రేలియా గత ఏడాది డిసెంబర్ పది నుంచి ఈ దిశగా ఓ చట్టం కూడా తీసుకువచ్చింది. ఆ చట్టం ప్రకారం పదహారేళ్లలోపు వయసున్న వారికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడకం కుదరదు. వారి వయసు ఆధారంగా లాగిన్ అయ్యేలా ప్లాట్ఫామ్స్ తయారు చేసుకోవాలని ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా సహా అనేక వేదికలకు ఆస్ట్రేలియా ఆదేశాలు జారీ చేసింది. ఈ వయసులోపు వారికి తల్లిదండ్రుల పర్యవేక్షణలోనూ సోషల్ మీడియా అకౌంట్లు నిర్వహించడానికి వీల్లేదు. ప్రపంచంలోనే మొదటిసారిగా ఆస్ట్రేలియా ఈ చర్య తీసుకోగా ఇతర దేశాలు కూడా దాన్ని ఫాలో అయ్యేందుకు అడుగులు వేస్తున్నాయి. ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా దావోసు వేదికపై ఏపీలోనూ ఈ తరహా చట్టం తెచ్చే దిశగా అభిప్రాయం వ్యక్తం చేశారు. దీనిపై అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ఇప్పటికే మొబైల్ ఫోన్ల వాడకం ఓ జాడ్యంలా మారిన తరుణంలో సోషల్ మీడియాలో కంటెంట్ మరింత మెరుగుపడాల్సిన అవసరం ఉంది. అయితే టెక్నాలజీలోని వికృత కోణం దాన్ని మరింత దిగజార్చుతుందే తప్ప సరైన రీతిలో ఉపయోగపడడం లేదు. అందుకే prevention is better than cure అన్నట్లుగా చిన్నారులను సోషల్ మీడియా కంటెంట్కి ఓ వయసు వచ్చే వరకు దూరంగా ఉంచడమే మేలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఓవేళ నిజంగానే ఏపీలోనూ పదహారేళ్లలోపు చిన్నారులకు సోషల్ మీడియా అకౌంట్లు, సోషల్ వేదికల వాడకంపై నిషేధం వస్తే మంచిదే అనేది ఎక్కువ మంది అభిప్రాయం.